నమస్తే అండి. శ్రీమాత్రే నమః. కార్తీక మాసం అంటే శివకేశవుల అనుగ్రహాన్ని పొందే పవిత్రమైన సమయం. అయితే ఈ బిజీ లైఫ్లో రోజూ క్లిష్టమైన పూజలు చేయాలంటే కష్టం. అందుకే ఈ వీడియోలో ప్రతిరోజు కేవలం 10 నిమిషాల్లో పూర్తి చేసుకోగలిగే సులువైన నిత్య పూజా విధానాన్ని వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. కార్తీక నియమాలు. మొదట పూజకు ముందు పాటించాల్సిన ముఖ్య నియమాలు. 1. స్నానం. వీలైనంత వరకు సూర్యోదయానికి ముందే తలస్నానం చేయాలి. దీనిని కార్తీక స్నానం అంటారు. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. ముఖ్యమైన రోజులు అనగా సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి వంటి పవిత్రమైన రోజులు తప్పకుండా చేయాలి. 2. వస్త్రాలు. ఉతికిన శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. 3. సంకల్పం. ఓ శివకేశవులారా, ఈ కార్తీక మాసం అంతా నేను చేసే పూజను స్వీకరించండి అని మనసులో అనుకోండి. దీపారాధన ప్రధానం. కొమ్మ. కార్తీక మాసంలో దీపం ప్రధాన దేవత. దీపారాధన ఎలా చేయాలో చూద్దాం. 1. శుభ్రత. ముందుగా పూజాపీఠాన్ని, దీపపు కుందులను శుభ్రం చేయండి. 2. నూనె. దీపారాధనకు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె శ్రేష్టం. 3. ఒత్తులు. 2 దీపాలను వెలిగించడం లేదా 5 ఒత్తులను కలిపి ఒకే దీపంగా వెలిగించడం మంచిది. 4. మంత్రం. దీపం వెలిగించిన తరువాత ఈ శ్లోకాన్ని ఒక్కసారి చెప్పండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. Tulasi pooja. కార్తీక మాసంలో తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. 1. పూజ. తులసి కోట దగ్గర కూడా ఒక చిన్న దీపం వెలిగించి నీరు పోయాలి. 2. ప్రదక్షిణ. తులసి చుట్టూ 3 లేదా 11 సార్లు ప్రదక్షిణ చేయండి. 3. సులువైన జపం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 9 సార్లు జపించండి. ప్రదక్షిణ చేసేటప్పుడు జపం చేయవచ్చు. 4. శివకేశవుల పూజ. ఇక పూజా మందిరంలో శివకేశవులను ఎలా పూజించాలో చూద్దాం. 1. గణపతి పూజ. ముందుగా పసుపు ముద్ద గణపతిని పెట్టి ఒక పువ్వు లేదా అక్షతలు సమర్పించి ఓం గం గణపతయే నమః అని చెప్పి నమస్కరించండి. గమనిక: ప్రతిరోజూ కొత్త పసుపు గణపతిని పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం ఒకరోజు పసుపు గణపతిని తయారుచేసి కార్తీక మాసం పూర్తయ్యే వరకు ఆ విగ్రహాన్నే ఉపయోగించవచ్చు. సంకల్పం ముఖ్యం. ప్రతిరోజు ఉదయం పూజ ప్రారంభించే ముందు ఆ పసుపు వినాయకుడికి నమస్కరించి ఓం గం గణపతయే నమః అని ఒక పువ్వు లేదా అక్షతలు సమర్పించి తమ పూజకు ఆటంకాలు కలగకుండా చూడమని కోరుకుంటే సరిపోతుంది. ముఖ్యమైన రోజుల్లో సంకటహర చతుర్థి, ముఖ్యమైన సోమవారాలు లేదా ప్రత్యేక రోజుల్లో మాత్రం కొత్త పసుపు గణపతిని పెట్టి పూజించడం శ్రేయస్కరం. 2. అభిషేకం. శివుడికి శివలింగం లేదా శివుడి పటానికి ఒక చెంబుడు నీటితో ఓం నమః శివాయ అని చెబుతూ అభిషేకం చేయండి. వీలైతే కొద్దిగా పాలు వాడండి.
శివుని పటానికి అభిషేకం రోజు చేయాలా? మీ భక్తి, సమయం, సౌలభ్యాన్ని బట్టి చేయవచ్చు. శివలింగానికి మీకు ఇంట్లో శివలింగముంటే నిత్యం కనీసం సాధారణ జలంతో, నీటితో అభిషేకం చేయడం చాలా మంచిది మరియు కార్తీక మాసంలో ఇది అత్యంత శ్రేష్టం. శివుని పటానికి కేవలం పటం మాత్రమే ఉంటే ప్రతిరోజూ పటానికి అభిషేకం చేయాల్సిన అవసరం లేదు. బదులుగా ఈ సులభ పద్ధతిని పాటించవచ్చు. శివుడి పటం ముందు ఒక చిన్న ప్లేట్లో ఒక చిన్న గ్లాసు నీటిని ఉంచండి. ఆ నీటిని ఉద్దేశించి ఓం నమః శివాయ అని చెబుతూ ఒక పువ్వుతో లేదా తులసి దళంతో ఆ నీటిని స్పృశించి ఆ నీరు అభిషేక జలంగా మారిందని భావించాలి. తరువాత ఆ నీటిని ఏదైనా మొక్కలో పోయవచ్చు. సులువైన పూజ. అభిషేకం చేయలేని పక్షంలో ప్రతిరోజు శివుడిని విభూతితో అలంకరించి పువ్వులు లేదా బిల్వపత్రాలు సమర్పించి ఓం నమః శివాయ మంత్రాన్ని 11 లేదా 21 సార్లు జపించడం తప్పనిసరిగా చేయాలి. కార్తీక మాసంలో ఇది కూడా సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. మీరు ప్రతిరోజు శివుడి పటానికి సులువుగా ఓం నమః శివాయ అని నీటితో అభిషేకం చేయవచ్చు లేదా కేవలం మనస్సులో శివుడిని తలుచుకుని పూజ చేయవచ్చు. భక్తి ముఖ్యమని గుర్తుంచుకోండి. 3. అలంకరణ. శివుడికి విభూతి గంధం, విష్ణువు పటానికి గంధం కుంకుమ బొట్టు పెట్టి పువ్వులతో అలంకరించండి. 4. తులసి. విష్ణుమూర్తికి తులసి దళం సమర్పించడం మర్చిపోవద్దు. 5. నివేదన. ఒక పండు, బెల్లం ముక్క లేదా చక్కెరను నైవేద్యంగా ఉంచండి. మంత్రజపం. మీకు తెలిసిన మంత్రాలను లేదా ఈ సులువైన మంత్రాలను 11 లేదా 21 సార్లు జపించండి. శివుడికి ఓం నమః శివాయ, విష్ణువుకి ఓం నమో నారాయణాయ. హారతి. చివరగా కర్పూరంతో హారతి ఇచ్చి కుటుంబ సభ్యులతో కలిసి భక్తితో నమస్కరించండి. తీర్థం ప్రసాదం. నైవేద్యాన్ని, అభిషేకం చేసిన నీటిని తీర్థంగా స్వీకరించండి. హారతి, నమస్కారం, ప్రసాదం స్వీకరించడం. ఈ పూజను పూర్తి చేయడానికి మీకు 10 నుండి 15 నిమిషాల సమయం మాత్రమే పడుతుంది. ముఖ్యం: ప్రతిరోజూ కార్తీక పురాణం చదవడం లేదా వినడం తప్పనిసరిగా చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.